ఈరోజు ఏ రైతును పలకరించినా, మహిళా రైతును పలకరించినా, ఇప్పుడు ఈ రైతును పలకరించినా, ఆ రైతును పలకరించినా అందరి యొక్క బాధ ఏంటంటే ఎరువులు దొరుకుతలేవు, యూరియా దొరుకుతలేదు. ఇప్పటికే నాట్లేసినాం, పత్తి చేనులు అన్నీ కూడా నాటి దాదాపు నెల 15 రోజులు వచ్చింది, ఎరువు లేకపోతే వాటి గ్రోత్ లేదని చెప్పి బాధపడుతున్నారు. ఇక్కడికి వచ్చి దుకాణాల దగ్గర, అగ్రికల్చర్ సొసైటీల దగ్గరికి వస్తే వాళ్ళు కూడా మేమేం చేయాలో మాకు వచ్చిన బస్తాలు ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. తక్షణమే ప్రభుత్వానికి డిమాండ్ ఏంటంటే ఈ యూరియా కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరి ఈరోజు సమస్యను చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్న శాసనసభ పెద్ద ఆర్భాటంగా పెట్టిండు ముఖ్యమంత్రి. శాసనసభలో ఏం చర్చించాలి? రైతు సమస్యలు ఏంది? ఈరోజు రైతులు ఎక్కడ ఏ ఊరికి పోయినా వందల సంఖ్యలో ఈరోజు రోడ్ల మీదకి వస్తున్నారు రైతులు. మరి ప్రభుత్వమే ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. అంటే రైతులంటే ఒక నిర్లక్ష్య ధోరణి, రైతులకు సమాధానం చెప్తే చెప్పకపోతే ఏమవుతుంది అనే అహంకారపూరిత ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తున్నది. కాబట్టి రైతులు ఈరోజు రోడ్డెక్కిళ్ళు, రైతులకు అండగా మేమందరం ఉంటాం. ఈ ప్రభుత్వానికి మెడలు వంచి రైతులకు యూరియా అందించే కార్యక్రమంలో ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే రైతులకు ఈరోజు సమయం దాటిపోతే రేపు మళ్ళీ వేసినా దాని యొక్క ప్రభావం ఉండదు. కాబట్టి రైతులు తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఇప్పటికైనా శాసనసభ్యులు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మీకు కనబడతలేదా రైతుల యొక్క ఆర్తనాదాలు, వాళ్ళ యొక్క బాధలు? ఏం చేస్తున్నారు మీరు? మన శాసనసభ జరిగినప్పుడు మీ ముఖ్యమంత్రికి పోయి చెప్పాలి కదా, మా రైతులకు ఇబ్బంది పడుతున్నారు, రైతులు అందరూ కూడా రోడ్డు ఎక్కుతున్నారు, మరి చర్చ పెట్టండి, ఇది దీని లోపాలు ఎక్కడున్నాయి, దీన్ని ఎక్కడి నుంచి తేవాలి, యూరియా ఎట్లు ఇవ్వాలి, ఇవన్నీ కూడా లేదు. రైతులకు ఒక మనోధైర్యం చెప్పే పరిస్థితి లేదు. మొన్న అకాల వర్షాలకు జిల్లాలు జిల్లాలు మునిగినాయి, పంట పొలాలు కొట్టుకపోయినాయి, దాని మీద కూడా చర్చించే సమయం లేదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంత అహంకారం ఎందుకయ్యా నీకు? నువ్వు అన్నావు కదా మార్పు మార్పు అంటే ఇదేనా మార్పు? రైతులను ఉదయం 6 గంటలకు 5 గంటలకు వచ్చి లైన్లో నిలబెట్టడమే మార్పా? ఈరోజు రైతులు సొమ్మసిల్లు పడిపోవడమే మార్పా? రైతులను తీవ్రంగా ఇబ్బంది పెట్టడమే మార్పా అని ఈరోజు రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పుడు పక్క పెడకండి, మహిళా రైతులు ఎంత బాధపడుతున్నారు. ఈ రైతును అడుగు చెప్తాడు ఎంత బాధపడుతున్నాడు. నిన్నటికెళ్ళి పాస్ పుస్తకాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, ఈడికి పోతే ఆడివో, ఆడిపోతే ఈడివో. మళ్ళీ ఇలా దొడ్డు ఉన్నదే రాజ్యం. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏం పెత్తనామండి ఇలా? అసలే రైతులు ఇబ్బందులు ఉన్నారంటే ఒక్కొక్కరికి 20 బస్తాలు వేసి పంపుతారట. ఇది దుర్మార్గం. ఆటోలో లేచి వాళ్ళ పోలీసు వాళ్ళు వాళ్ళకి పారాకాసి తీసుకుపోతారు. ఇదేం పద్ధతి? అందరికీ ఒకటే పద్ధతులు ఉండాలి. రేషన్ సిస్టమ్ పెట్టినప్పుడు అందరికీ ఒక పద్ధతులు ఉండాలి. ఓ సిస్టమ్ లేదు. ఈరోజు పత్తి బాకీ ఇస్తున్నావు, ఆ సిస్టంలో అక్కడ ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంత ఇస్తున్నావు, ఏ రకంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆ సిస్టమ్ ఏం లేదు. ఎవరికైతే బలం ఉంటుందో వానికి అందుతున్నారు, లేనివానికి బలహీనునికి అసలే అందుతలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మరి దీని మీద సమగ్రంగా ఆలోచన చేసి రైతుల యొక్క మనోధైర్యం దెబ్బతినకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇదే రకంగా వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా పోరాటం కొనసాగుతుంది.